covid మహమ్మారి బారి నుండి చాలామంది సెలబ్రిటీస్ సైతం సామాన్యులు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. అలాగే చాలామంది ప్రాణాలు కూడా కోల్పోయారు. ఇప్పుడు అంతా బాగుందన్న సమయంలో టాప్ సెలబ్రిటీ హీరోయిన్ covid బారిన పడింది. ఎంత తక్కువ వయసులోనూ covid బారిన పడి అత్యంత సీరియస్ కండిషన్కి చేరుకుంది. ఎంతో పాపులారిటీని సంపాదించుకొని ఎంతో కష్టపడి టాప్ హీరోయిన్ లిస్టులో గుర్తింపు సంపాదించుకుంది. ఈ మధ్యన వివాహం చేసుకొని హ్యాపీ లైఫ్ని గడుపుతున్న సమయంలో covid మహమ్మారి కత్రినా కైఫ్ లైఫ్ని మొత్తం మార్చేసింది. విక్కీ కౌశల్ని పెళ్లి చేసుకొని ఈ అమ్మాయి కరణ్ జోహార్ పుట్టినరోజు టాలీవుడ్, బాలీవుడ్ అందరూ హాజరు కావడంతో జరిగింది. అక్కడి నుంచి అసలైన చిక్కు మొదలైంది. కత్రినా covid మహమ్మారి అంటుకుంది. తనతో కలిసిన వారంతా covid టెస్ట్ చేయించుకుంటూ సల్మాన్ ఖాన్ ప్రియురాలికి ఇలా కావడంతో హడలెత్తిపోయాడు. మరొకవైపు విక్కీ కౌశల్ కూడా కంగారు పడుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఏది ఏమైనా covid మహమ్మారి నుంచి త్వరగా కోలుకోవాలని మనం అందరం కోరుకుందాం.